టికెట్ ప్రైస్ హైక్ కూడా ఇవ్వనన్నారండి. టికెట్ ప్రైస్ కూడా హైక్ ఇవ్వనన్నారు తెలంగాణ గవర్నమెంట్.
ఎఫ్డీసీ చైర్మన్ గారు అమెరికాలో ఉన్నారు. ఆయన దిగిన తర్వాత ముందు ఆయన సినిమా ఉంది, ఆయన ఏం తేలుస్తారో తర్వాత సినిమా.
అలా నుంచోబెట్టారు సరే.
అంటే సీఎంఏ క్లియర్గా చెప్పేశారు కదా టికెట్ ప్రైస్ హైక్ లేదని.
అదే సార్, ఇప్పుడు మీకు చెప్పిందే నేను వింటాను కదా, నేను కొత్తగా నాకేం చెప్పరు కదా సపరేట్గా. సీఎం గారు చెప్పేశారు ఓకే. ఇప్పుడు ఎఫ్డీసీ చైర్మన్ గారి సినిమా నాకంటే ముందుంది, ఆయన ఏం తేలుస్తారో మాది అదే కదా
అసలు మీరు కలిసే ఆలోచనలు ఏమైనా ఉన్నారా ఇండస్ట్రీ వాళ్ళంతా రేవంత్ రెడ్డి గారిని?
మ్యామ్. అదే అంటున్నాను కదా మ్యామ్, దిల్ రాజు గారు హైదరాబాద్ వచ్చిన తర్వాత ఒకసారి అందరం కలిసి డిసైడ్ చేసి then ఎలా will take it forward అనేది చూడాలి. ఇంకా
వంశీ గారు, అంటే మీ కాంబినేషన్ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న కాంబినేషన్ బాలకృష్ణ గారితో.
అంటే నా కాంబినేషన్ కాదు, నేను ఆయనతో పని చేయాలన్నది ఎప్పటి నుంచో నేను వెయిట్ చేస్తున్నా.
అదే మీ కాంబినేషన్ మీరు వెయిట్ చేస్తున్న
అంటే నాతో కాంబినేషన్ ఏంటి, నేను హీరోయిన్ ఏంటి, కానీ
సార్, సితారాతో కాంబినేషన్ అండి సార్.
నేను ఎప్పటి నుంచో ఆయనతో పని, ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి ఇప్పుడు బాలకృష్ణ గారితో పనిచేయాలని అందరికీ ఉంటుంది కదా, ఆ చిన్న చాలా ఎక్కువ ఉండింది.
మీకు చాలా ఎక్కువ ఉందని.
సో నేను అదైతే నేను ప్రౌడ్గా చాలా చెప్పుకోగలిగింది ఏంటంటే, ఇప్పుడు నేను సినిమాలు చూడటం మొదలుపెట్టిన లాస్ట్ 25-30 ఇయర్స్ నుంచి కూడా బాలకృష్ణ గారిని నేను చూపించినట్టుగా ఎవరు చూపించలేదు. అంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతాను నేను. నా సినిమాలో ఇవాళ ఉన్న విజువల్స్, ఇప్పుడు మా సినిమాలో ఉన్న విజువల్స్ లాస్ట్ 20-25 ఇయర్స్లో ఎప్పుడు బాలకృష్ణ గారి సినిమాలో విజువల్స్ అలా లేవు.
సార్, రీసెంట్ డెవలప్మెంట్స్ ఏమైనా సినిమా పరిశ్రమ మీద ప్లస్ కానీ మైనస్ కానీ ఉండే అవకాశం ఉందా?
బాబీ గారు, ఇప్పటి వరకు బాలకృష్ణ గారిని
రీసెంట్ డెవలప్మెంట్స్ అంటే దేని గురించి
అంటే ఇప్పుడు అల్లు అర్జున్ గారి అరెస్టు, బయటకు రావడం మీ పరిశ్రమలో వాళ్ళందరూ, నేను అందుకే పేరు చెప్పలేదు కదండి.
సార్? ఒక్క డాకు మహారాజ్ గురించే మాట్లాడుకుందాం ప్లీజ్.
రీసెంట్ డెవలప్మెంట్స్ అంటే మీ సినిమా మీద ఏమైనా అది ప్రభావం ఉండి ఉంటే.
ఆహా, నాకు రీసెంట్ డెవలప్మెంట్స్ అంటే ఏంట? అసలు వద్దా సార్, అసలు ఆ ఎలిమెంట్లే వద్దు.
అది కోర్టు పరిధిలో ఉంది.
బాబీ గారు, పోస్టర్ చూస్తే మళ్ళీ చైల్డ్ సెంటిమెంట్ ఉంది, పాప సెంటిమెంట్ కనిపిస్తుంది పోస్టర్. గత సినిమా కూడా బాలకృష్ణ గారి సినిమాలో కూడా ఎపిసోడ్ ఉంది. సో అది మొత్తం ఎంటైర్ సినిమాలో ఉంటుందో ఒక ఎపిసోడ్ కింద ఉంటుంది ఆ పాప సెంటిమెంట్?
అదే చెప్పాను కదండి, సినిమా మొత్తంలో బ్యూటిఫుల్ ఎంటర్టైన్మెంటు, పాప ఎమోషను, అలానే మిగతా యాక్ట్రసెస్ లైక్ శ్రద్ధా శ్రీనాథ్ గారు కావచ్చు, ప్రజ్ఞ కావచ్చు, అలానే బాబీ డియోల్ కావచ్చు, అందరికీ ఇంపార్టెన్స్ ఉన్న క్యారెక్టర్లే ఉంటాయి.
బాలకృష్ణ గారి క్యారెక్టరైజేషన్ ఇంత ముందు
సార్ డైరెక్ట్ గారు, ఇప్పుడు ఈ కథ అక్కడ ఎక్కడో కొండలో కోయలు సొంబ లోయ ప్రాంతం కథ తెలుగు వాళ్ళకి ఎలా కనెక్ట్ అవుద్ది అసలు?
ప్రీవియస్ మూవీస్
మీరు విక్రమార్కుడు చూసారా గురుగారు?
అదే విక్రమార్కుడు అప్పుడు రేంజ్, అప్పుడు ఆ ఇయర్లో
యా, మీరు సినిమా చూస్తే ఎక్కడ ప్రాంతంలో జరుగుతుంది, ఎలాంటి ఎమోషన్స్ ఉన్నాయి, మన కథ కాదా అనేది మీకు అర్థమైపోతుంది.
అంటే పార్ట్ 2 ఇది అనుకోవచ్చా?
పార్ట్ 1 ముందు చూద్దామండి, తర్వాత పార్ట్ 2 గురించి మాట్లాడదాం.
కాదు కాదు, విక్రమార్కుడు 2 అని అడుగుతున్నా.
మంది పార్ట్ 2 అంటున్నాడు, దీనికి పార్ట్ 2 ఉందా అని.
బాలకృష్ణ గారి క్యారెక్టరైజేషన్ సార్, బాలకృష్ణ గారి క్యారెక్టరైజేషన్ ఇప్పటివరకు చాలా హై చూపించారు ఆల్రెడీ బోయపాటి గారు కానీ, ఇంకా అంటే ఆ క్యారెక్టరైజేషన్ ఎంత ఈ సినిమాలో ఎంత హైగా ఉండబోతుంది, ఆ ఫ్యాన్స్కి కానీ ఎలా ఉండబోతుంది కిక్ వైజ్?
అదే సంక్రాంతి పండుగలా ఉంటుందండి బాలకృష్ణ గారి క్యారెక్టర్.
బాబీ గారు, బాలకృష్ణ గారు ఒక ప్రజాప్రతినిధి కదా, ఎమ్మెల్యే గారు కదా. అంటే సినిమాలో ఆయన క్యారెక్టర్ ఎలా ఉండదు? మరీ వైలెంట్గా చూపిస్తే అది కొంచెం క్రిటిసైజ్ చేసే అవకాశం ఉంది కదా. ఒక ప్రజాప్రతినిధిగా ఉంటూ జనాలకి ఏమి
ఇప్పుడు ఆయన ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు ఏదైనా సమస్య వస్తే వైలెంట్గా రియాక్షన్ అవ్వాల్సి వస్తే అవ్వాలా లేదా? సో ఆయన అక్కడ ఎమ్మెల్యేగా నిజంగా సమస్య వస్తే రియాక్ట్ అయితే ఎలా ఉంటుంది, ఈ కథలో కూడా ఏదైనా సమస్య వస్తే నిజాయితీగా పోరాడతారు ఆయన.